హలో అండి, నేనైతే మా ఇంటికైతే వచ్చేసాను అనమాట. చూసారా, మా డాడీ మమ్మల్ని పిక్ చేసుకున్నారు. అండ్ తర్వాత ఇవి వచ్చేసి మా ఊరు పొలాలండి. వాటర్ చూసారా, కాలువల్లో ఫుల్గా వచ్చేసాయి అనమాట. అలా వెళ్తుంటే ఇటు సైడ్ వెళ్తే ఇటేమో కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ వస్తుందండి. కొంచెం స్ట్రైట్గా వెళ్ళిపోతే మేము చదువుకున్న స్కూల్ అయితే వచ్చేస్తుంది. మా ఇంటికి వచ్చేసాం. అమ్మా, వంట రెడీనా?
ఓ రెడీ.
అండ్ ఈరోజు స్పెషల్స్ వచ్చేసి మా కోసం చిక్కుడుకాయ టమాటా కర్రీ అండ్ అలాగే వేడి వేడిగా సాంబార్ అండ్ తర్వాత వచ్చేసి chicken curry and white rice. చూసారా, chicken curry and white rice and vegetable pulao. Vegetable pulao మా మమ్మీ భలే చేస్తుందండి. అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే వేసేసింది అనమాట. Sambar, chicken, white rice and తర్వాత వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. అండ్ తర్వాత అందరూ తినేసారనమాట. తర్వాత ఉన్న చల్ల చల్లని పెరుగు, ఫ్రూట్స్. అండ్ తర్వాత మా అక్క మేము అయితే బయటకైతే వెళ్ళామండి. నేనైతే స్కూటీ డ్రైవ్ చేస్తున్నాను చూసారా. మా అక్క అయితే వెనకాల కూర్చుంది. కొంతసేపు తను డ్రైవ్ చేసింది అండ్ కొంతసేపు నేను డ్రైవ్ చేశాను. చిన్న పని ఉంటే చూసుకొని వచ్చామండి. ఈవినింగ్ డిన్నర్ చేసిన తర్వాత జున్నుతో అయితే కంప్లీట్ చేసాము. Thank you for watching. Bye bye.